క్రీస్తులో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయం 7వ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవును, మన జీవితంలో చాలాసార్లు ఏదో కొదువుందని, ఏదో తక్కువైపోయిందని మనం ఏం చేస్తాం, ఎంత చేసినా కూడా నాకు తక్కువగానే ఉంటుంది, తక్కువే నా జీవితంలో ఆశీర్వాదం పొందుకున్నాను, అన్నీ చూసినా కూడా కొదువుగా ఉంటుందని నీ జీవితంలో కొదువును బట్టి, తక్కువైన దాన్ని బట్టి కృంగిపోయిన క్షణాలు ఎన్నో నీ జీవితంలో నువ్వు చూచుండొచ్చు. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నప్పుడు నీ జీవితంలో ఏది కూడా తక్కువ కానీయడండి దేవుడు. ఎక్కడ కూడా ఎలాంటి లేమి కానీ, ఎలాంటి ప్రతికూల పరిస్థితులు కానీ, ఎలాంటి అధైర్య పరిస్థితులు కానీ నీ దేవుడు నీ దగ్గరికి రానియడు. ఎందుకంటే ఆయన నీకు తోడుగా ఉన్నాడండి. ప్రతి పరిస్థితి నుంచి నేను విడిపించుటకు, రక్షించుటకు, కాపాడుటకు, సహాయం చేయుటకు, ధైర్యపరచుటకు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీకు తోడుగా ఉండటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుణ్ణి తోడుగా చేసుకోవడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? దేవుని తోడుగా చేసుకోవడానికి నువ్వు ఇష్టపడినట్టయితే ఆయన తోడు కోరుకో. ఆయన నీకు కనుక తోడుగా ఉంటే నీ జీవితంలో ఏది తక్కువ లేకుండా సర్వ సమృద్ధిలో దేవుడు నిన్ను నడిపిస్తాడు. కాబట్టి దేవుని తోడుగా చేసుకుని అన్ని విషయాల్లో దేవుడిచ్చి నెమ్మది, సమాధానము, విజయం పొందుకో. అటు రీతిగా దేవుడు నీకు తోడైండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతులమైన మా ప్రియపరులకు తండ్రి యొక్క ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితంలో ఇంతవరకు ఏదో తక్కువైందని, ఏదో కొదువైందని కృంగిపోయారేమో ప్రభా. ప్రతి బిడ్డ కూడా నిన్ను వారికి తోడుగా చేసుకొని ప్రతి శోధన నుంచి విడుదల పొందుటకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.